Hi friends, welcome to Mumbai lo middle class Pilla. అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఈ రోజు అయితే మార్నింగ్ అయితే స్టార్ట్ చేసిన, ఇప్పుడే లేచిన. ఈ రోజు అయితే చాలా చాలా లేట్ అయింది. సో క్రిస్మస్ రోజు ఇంత లేట్గా లేచాను అనమాట. ఇంకా పిల్లలకి హాలిడేస్ అయితే స్టార్ట్ అయినాయి కదా, టెన్ డేస్ హాలిడేస్. ఇంకా ఇట్లనే అవుతుంది. పొద్దుగల లేస్తా, వాటర్ పడతా, సిక్స్ ఓ క్లాక్ లేచి వాటర్ పట్టి మళ్ళీ పడుకుంటాను. బట్ ఈ రోజు అయితే అసలు వాటర్ పట్టడానికి కూడా లేవలేదు అదనమాట. సో మా వారు కూడా కొంచెం కోపం కోపంతో అయితే పోయిండు, బ్రేక్ఫాస్ట్ ఇంకా చేయలేదు. సో చూద్దాం. ఇప్పుడైతే చాయ్ పెట్టిన, చాయ్ తాగిన తర్వాతనే ఏదైనా పని స్టార్ట్ అయితే చేస్తాను. అప్పటి వరకు అయితే ఫస్ట్ చాయ్ అయితే తాగాలన్నమాట. సో ఫస్ట్ టైం మన ఛానల్స్ ఉన్నట్లయితే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లనే లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, ఓకేనా. సో ఇంట్లో చైర్ పెడితే బట్టలు వేస్తారని అసలు చైర్ కూడా తేకుండా ఉన్నా. ఫస్ట్ ఓల్డ్ చైర్ అయితే ఉండే, అందుకే ఇంకా మళ్ళీ చైర్స్ అయితే తీసుకోలేదనమాట. కానీ ఈ సైకిల్ వచ్చినప్పటికెళ్ళి ఈ ఈ దీని మీద ఎన్ని బట్టలు తీసిన తర్వాత కూడా మళ్ళీ వేస్తారనమాట. సో ఎప్పుడు చూసినా బట్టలు ఉంటాయి. సో ఇవన్నీ మడత పెట్టలే, రాత్రి బయట తాడి మింతలు తెచ్చి నేను కొన్ని వేసిన, కొన్ని టవలు ఇవన్నీ వీళ్ళు పిల్లలు వేసిండ్రు అదనమాట. ఇంకా ఇక్కడ గుడ్ మార్నింగ్.
Good morning.
వీళ్ళిద్దరైతే ఇప్పుడు లేచిండ్రు, మొక్కలు కడుక్కున్నారు, టీవీ ముందర కూర్చున్నారు. ఏం చూస్తున్నారు అయితే?
Horror ఉంది, స్కారీ సెంటర్ న్యూస్ ఉంది. నేను
క్రిస్మస్ this
ఏంది
నేను ఒక న్యూస్ వచ్చింది, థానేలో ఒక న్యూస్ వచ్చింది, స్కారీ సెంటర్ కూడా పిల్లల్ని కిడ్నాప్ చేస్తున్నారు.
పిల్లల్ని కిడ్నాప్ చేస్తారు.
పిల్లల్ని కిడ్నాప్ చేస్తున్నారా?
ఇంకా క్రిస్మస్ స్పెషల్ కి హారర్ శాంటా వస్తాడు.
అలానే
హారర్స్ అంట ఫస్ట్ టైం వింటున్నా హారర్స్ అంట నేనైతే.
అంటే ఇట్లా బనాయిస్తారు, అది క్రిస్మస్ స్పెషల్ కి వస్తాయి అట్లా బిడ్డలు.
సో ఇదైతే ఏదో ఒకటి చూస్తుంటారు హారర్ గురించి. హారర్ అయితే ఎక్కువ చూస్తారనమాట. సో ఇక్కడ కూడా బట్టలు ఉన్నాయి, ఇవన్నీ ఇప్పుడు క్లీన్ అయితే చేసుకోవాలి. ఇంకా ఈరోజు కూడా మూమెంట్ చేంజ్ చేసుకుంటా.
ఎట్లా ఉంది సార్?
ఆయన పౌడర్ పెట్టుకోపో,
పెట్టుకుంటే చల్లగా నా ముఖం నుంచి
అదేం కాదు, అట్లా పౌడర్ పెట్టుకో, మంచిగా క్లీన్.
చల్లగా పడ చల్లగా ఉంది.
ఇట్లా ప్యాంట్లు ఇంకా తెస్తా పండు నీకు పేనిండా ఉంటాయి.
ముఖం మంచిగా ఉంది ఇప్పుడు ముఖం.
క్లీన్ అయింది, మంచిగా రుద్ది రుద్ది కడుకున్నావు కదా మళ్ళీ. పిల్లలకైతే క్రిస్మస్ హాలిడేస్ అయితే స్టార్ట్ అయినాయి, టెన్ డేస్ హాలిడేస్ అనమాట. సెకండ్ జనవరికి అయితే స్కూల్ రీఓపెన్ అయితే అవుతుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి నేను మెంటెం కూర అయితే చేస్తున్నాను. ఇంకా ఇప్పుడే టెన్ రూపీస్ మెంటెం కూర వస్తే తీసుకున్నాను అనమాట. సో మెంటెం కూర అంటే చాలా ఇష్టము. ఇంకా పిల్లలకైతే హాలిడేస్ ఉన్నాయి కదా, సో ఎక్కువ టీవీ చూడడం, ఆడుకోవడం ఇలాంటివి అయితే అసలు చేయను. సో ప్రతిదానికి టైం లిమిట్స్ అయితే ఉంటుందన్నమాట. సో ఎక్కువ శాతం అయితే బయట ఆడుకోవడానికి వెళ్ళరు. ఈవినింగ్ టైంలో వెళ్తే ఒక హాఫ్ అన్ అవర్ అది కూడా అడిగి వెళ్తారు అంతే. ఇప్పుడు బయట సిచ్యువేషన్స్ అయితే ఏం బాగాలేవు కదా, సో చాలా భయం అనిపిస్తుంది. సో ఇప్పుడైతే మేమున్న సిటీలో అయితే చాలా కేసెస్ అయితే, క్రిమినల్ కేసెస్ అయితే చాలా నడుస్తున్నాయి అన్నమాట.
ముఖ్యంగా గర్ల్స్కి. సో I hope మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో అట్లానే చాలా భయం అయితే అనిపిస్తుంది బయటికి పంపాలంటే. ఎక్కడికైనా తీసుకొని వెళ్ళాలంటే ఇక నేనైతే వెంటనే వెళ్తాను, అంటే తోడుగానే వెళ్తాను. సో ఒంటరిగా అయితే అస్సలు పంపను. సో చాలా భయం అనిపిస్తుంది నాకైతే, ఎందుకంటే నేను చాలా న్యూస్ చూస్తాను కదా కాబట్టి. ఇంకా ఇక్కడ వచ్చి మెంతం కూరలో నేను ఏం వేసిన అంటే ఎల్లిపాయలు, ఆవ జీలకర్ర వేసిన, జీలకర్ర ఎల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి ఇక్కడ మెంతం కర్రీ అయితే వేసినాను. ఇంకా పాప అయితే వీడియో తీస్తుంది, ఇంకా బాబు కూడా ఉన్నాడు. సో ఇద్దరు హెల్ప్ చేస్తున్నారు అనమాట నాకు. ఇంకా వీడైతే ఫ్రెష్ అయ్యి ఇప్పుడైతే వచ్చేసాడు అనమాట. ఇంకా నేను స్పోర్ట్స్ యాన్యువల్ డేకి కురుమురా ప్యాకెట్ తీసుకునేట్టు కదా, అవి అలానే ఉండే. సో ఇద్దరు షేర్ చేసుకొని తినండి అని ఇక్కడ చెప్తున్నాను అనమాట. పిల్లలకి బయట ప్యాకెట్ ఫుడ్స్ తినడం కూడా చాలా తక్కువ అనమాట. సో ఎప్పుడైనా నేను చెప్తేనే వాళ్ళు తెచ్చుకుంటారు. ఇదొకటి మంచి హ్యాబిట్ అని అనుకుంటాను. అంటే చాలామంది పిల్లలు డైలీ తింటుంటారు బయట ప్యాకెట్స్ ఫుడ్, కుర్కురే అలాంటివి డైలీ తింటుంటారు. బట్ మా పిల్లలు ఎలా అంటే ఎప్పుడన్నా ఒకసారి అది కూడా నాకు అడిగి ఇంకా ఇలా మళ్ళీ మళ్ళీ షాప్కి వెళ్ళి ఏదైనా తెచ్చుకొని తినడం అస్సలు హ్యాబిట్ లేదనమాట. మాకు షాప్ కూడా పక్కనే ఉంది, ఇంటి పక్కనే ఉంది, అయినా కూడా అస్సలు అడగరు. టీలో ఏదైనా బిస్కెట్ నేను ఏదైనా తెచ్చిస్తేనే అది తింటారు, అంతేగాని మరీ ఏడ్చి ఏడ్చి డబ్బులు తీసుకొని దుకాణానికి వెళ్ళి ఏదైనా కొనుక్కొని తినడం అస్సలు అలవాటైతే లేదనమాట. ఇంకా డబ్బులు అడగడం అయితే అస్సలు హ్యాబిటే లేదు. ఇదొకటి చాలా మంచి అలవాటు అయితే అనుకుంటున్నాను నేను. నేను మా పక్కల చాలామందికి చూస్తాను. సో చాలా ఏడ్చి ఏడ్చి డైలీ డబ్బులు తీసుకుంటారు పేరెంట్స్ తోటి, ఇంకా షాప్కి వెళ్ళి ఏదైనా కుర్కురే అవి తెచ్చుకొని తింటారనమాట. సో ఇక్కడైతే మెంతం కూర అయింది. యాక్చువల్లీ ఈరోజు ప్లాన్ అయితే ఫ్లవర్ కర్రీ చేద్దామని అనుకున్నా, కానీ సడన్గా మెంతం కూర బండి వచ్చే వరకు పది రూపాయలు అన్నారు కదా, సో తీసుకున్నాను. ఇంకా చాలా టేస్టీగా కూడా ఉంటుంది, ఇంకా అందరికి ఇష్టం అనమాట. అందుకోసం పప్పు అన్నము ఇంకా మెంతం కూర అయితే చేశాను. ఇంకా ఇక్కడైతే ఒక ప్యాకెట్లో ఇద్దరు షేర్ చేసుకుని అయితే తింటున్నారు. ఇంకా మమ్మీ కూడా ఇస్తాము, మమ్మీ కూడా ఇస్తామని వాళ్ళు అలా చెప్తూ నవ్వుకుంటున్నారు అనమాట. ఇంకా పిల్లలు స్కూల్ హాలిడేస్ ఉన్నాయని చెప్పాను కదా, ఇంకా ట్యూషన్స్ అలాంటివి అయితే ఏం లేవు. అందుకే ఇంకా స్కూల్ ఓపెన్ అయ్యే దగ్గర ఇంట్లోనే ఉంటారు. ఎక్కడైనా బయటకు తీసుకొని వెళ్దామంటే ఈసారి చాలా తిరిగారనమాట. సో అందుకే ఎక్కడ బయటకు అయితే వెళ్ళడం లేదు. రీసెంట్గా నేను వీడియోస్ అయితే ఏం షూట్ చేయలేదు. ఫిఫ్టీన్ డిసెంబర్కి బాబుది బర్త్డే కూడా ఉండే, ఆ రోజు కూడా మేము టూ ప్లేసెస్కి అయితే అట్లా వెళ్ళి వచ్చాము. బిర్లా టెంపుల్కి ఇంకా వినాయక టెంపుల్కి అయితే వెళ్ళి వచ్చామన్నమాట. సో నేను అసలు వీడియోస్ అయితే ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే నేను చాలా సిక్ అయితే ఉంటే అనమాట. సో ఎయిట్ డేస్ అయితే ఫుల్ ఇంకా బెడ్ రెస్టే తీసుకున్నాను అదనమాట. ఇంకా బాబు అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాడు. అమ్మ వచ్చిండే, ఇంట్లోకి అయితే రాలేదు. ఇంకా బయటికి వెళ్ళి బయటని తీసుకుని వెళ్ళింది అనమాట. సో ఏరియాలోనే ఉంటుంది. ఇంకా వన్ డే కోసం అయితే వెళ్ళాడు. So one day two day ఉండి మళ్ళీ వస్తాడనమాట. సో చాలా రోజులైంది, అంటే దగ్గర ఉంది కదా మళ్ళీ మళ్ళీ వెళ్తారని అనుకోవచ్చు.
ఒక సిక్స్ మంత్ అయితే అవుతుంది పిల్లలు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళక. సో చాలా హ్యాపీ హ్యాపీగా బ్యాగ్ అయితే ప్యాక్ చేసుకొని వెళ్ళిపోయాడు అనమాట. సో వానికి అక్కడ టీవీ అయితే లేదనమాట చూడడానికి. టైంపాస్ కోసం క్యూబ్ ఇంకా నోట్ బుక్స్, టెక్స్ట్ బుక్ అట్లా తీసుకుని పోయిండు. ఇంకా వానికి కూడా అంతే, ఎక్కడైనా అక్కడ వెళ్ళినా కూడా బయటికి అయితే అస్సలు వెళ్ళడు పిల్లలతో ఆడుకునికి. పిల్లలు ఎవరైనా ఇంటి దగ్గర వస్తే ఆడుకుంటాడు అంతే, కానీ దూరంగా అయితే వెళ్ళడు అనమాట. సో ఇక్కడైతే నా కిచెన్ వర్క్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా ఆఫ్టర్నూన్ రిగమ్మ వారు ఇంకా లంచ్కి అయితే వస్తారు కదా, ఇంకా లంచ్ అయితే రెడీ చేసి పెట్టాను. ఇంకా వెయిట్ చేస్తూ ఉంటాము, తను వచ్చిన తర్వాతనే లంచ్ అయితే చేస్తాము. వన్ థర్టీ వన్ వరకు అయితే వస్తారనమాట. వీడియో అయితే లైక్.